నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యా వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. వేములవాడ రాజరాజేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం అత్యంత ప్రసిద్ధిగాంచినటువంటి శైవక్షేత్రం, దక్షిణ కాశీ అని ప్రసిద్ధి. ఈ క్షేత్రంలో ప్రధాన దేవత రాజరాజేశ్వర స్వామి వారు. శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని శ్రావణ మాసం మొత్తం 30 రోజులు కూడా శివునికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజులు ఇవి. ఈశ్వరుడు భూమికి అత్యంత సమీపాన ఉండి భక్తుల యొక్క సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుస్తాడని చెప్పి ఒక ప్రగాఢమైనటువంటి విశ్వాసం. అటువంటిది శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో దైనందినమైనటువంటి కార్యక్రమంలో భాగంగా ఉదయాత్పూర్వం 3 గంటల నుండి 3:15 వరకు మంగళవాయిద్యములు, 3:15 నుండి 3:45 వరకు సుప్రభాతము, 3:45 నుంచి మనకు 4:50 వరకు కూడా సర్వదర్శనం ఇవ్వడం జరిగింది. అలాగే 4:50 నుండి 5:15 వరకు శుద్ధి కార్యక్రమము చేసిన అనంతరము 5:15 నుంచి 6:30 వరకు స్వామివారికి ప్రాతకాల పూజ గావించడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనకు సర్వదర్శనం ప్రత్యేకంగా ఒక గంట పాటు ఇవ్వడం జరిగింది. స్థానికులు కానీ భక్తులందరూ కూడా ఆ సమయంలో స్వామివారిని దర్శించుకోవచ్చు. అయితే శివునికి అత్యంత ప్రీతిదాయకమైనటువంటి ఈ మాసంలో సాధారణంగా ఏ నక్షత్రం నాడు పౌర్ణిమ వస్తుందో ఆ నక్షత్రం పేర ఆ మాసం పిలువబడుతుంది. అయితే మనకి శ్రవణ నక్షత్రము పౌర్ణమి నాడు సందర్భించినటువంటి సమయాన్ని పురస్కరించుకొని ఆ మాసము శ్రావణ మాసంగా పిలువబడుతుందన్నమాట. ఈ శ్రావణ మాసం మనకు ఈ యొక్క సంవత్సరం మనకి 25 అంటే శుక్రవారంతో ఆరంభమవుతుంది. కాబట్టి మనకు ఏ వారంతో ఆరంభమైతే ఆ నెలలో ఆ వారములు 5 సార్లు వస్తాయి. కాబట్టి శ్రావణ మాసంలో ఈ సంవత్సరం మనకి 5 శుక్రవారాలు సంభవించినాయి. ఈ 5 శుక్రవారాలను పురస్కరించుకొని స్వామివారి యొక్క ఆలయంలో రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క ప్రీత్యర్థం ఉదయం సాయంకాలం వేళ లలితా సహస్రనామ అష్టోత్తరనామ సహిత దేవీ చతుషష్ఠోపచార పూజ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. అలాగే స్వామివారి యొక్క ప్రధాన ఆలయానికి ఉప ఆలయమైనటువంటి శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి ఈ నెల రోజుల పాటు కూడా ఉదయం వేళ పూజ, ఈ ప్రతి శుక్రవారం కూడా సాయంకాలం వేళ ఛాయానక్త ప్రదోష పూజ కార్యక్రమము అమ్మవారికి చేయడం జరుగుతుంది, మహాలక్ష్మి అమ్మవారికి. అలాగే సుభాషులందరూ కూడా ఈ మాసం కుంకుమార్చనలు చేసుకుంటారు. ఎందుకంటే ఇటు అమ్మవారికి స్వామివారికి ఇద్దరికి కూడా ప్రీతిపాత్రమైనటువంటి మాసం కాబట్టి ఈ శుక్రవారాల్లో ఎవరైతే కుంకుమార్చన చేసుకుంటారో వారందరికీ కూడా సౌభాగ్యం చేకూరుతుంది. కావున మనకి ఈ 5 శుక్రవారాలు కూడా కుంకుమార్చనల కార్యక్రమాన్ని ఏర్పాటు జరిగింది. అలాగే సామూహిక కుంకుమార్చన మనకి 4వ శుక్రవారం నాడు మహాలక్ష్మి అమ్మవారి యొక్క ఆలయంలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే స్వామివారికి అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజు సోమవారం కాబట్టి ఈ మాసం మనకి శ్రావణ మాసంలో 4 సోమవారాలు తటస్థించినాయి కాబట్టి ఆ సోమవారాలను పురస్కరించుకొని ఉదయం వేళ స్వామివారికి మహన్యాసపూర్వక ఏకాదశి రుద్రవారాభిషేకము, సాయంకాలం వేళ స్వామివారి యొక్క కళ్యాణ మండపంలో మహాలింగార్చన కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే ఈ మాసంలో మనకి 9వ తారీఖు నాడు శనివారము, ఆ రోజు రాఖీ పౌర్ణిమ అంటారు. ఆ పౌర్ణిమను పురస్కరించుకొని స్వామివారికి ఆలయంలో నాగిరెడ్డి మండపంలో ఋగ్వేద ఉపాకర్మ అలాగే యజుర్వేద ఉపాకర్మ చేస్తూ బ్రాహ్మణోత్తములందరూ కూడా ఆ రోజు నూతన యజ్ఞోపవీత ధారణ కార్యక్రమం చేయడం జరుగుతుంది. అలాగే మనకి గోకులాష్టమిని పురస్కరించుకొని ఆ గోకులాష్టమి సందర్భంగా స్వామివారి యొక్క ఉప ఆలయమైనటువంటి భీమేశ్వరాలయంలో సాయంకాలం వేళ ప్రదోష పూజ ఉంటుంది. గోకులాష్టమిని పురస్కరించుకొని అన్ని వైష్ణవాలయాల్లో కూడా ఇక్కడ పంచోపనిషత్ ద్వారా మహాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్వామివారి యొక్క ఉపాలయమైనటువంటి రామచంద్రమూర్తి ఆలయంలో అలాగే అనంత పద్మనాభ స్వామివారి ఆలయంలో కూడా పంచోపనిషత్ ద్వారా మహాభిషేక కార్యక్రమం చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ శ్రావణ మాసం భక్తులందరూ కూడా లక్షలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. కావున ఎవరైతే శ్రావణ మాసంలో స్వామివారిని సేవిస్తారో పూజిస్తారో వాళ్ళందరికీ కూడా సమస్త కోరికలన్నీ కూడా నెరవేరుతాయి, సమస్త దుఃఖములన్నీ కూడా తొలగిపోతాయి, బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఈశ్వరుని యొక్క కృపా కటాక్షం తప్పకుండా లభిస్తుంది. స్వస్తి.